ఎలాగైతేనే ఆడపీత అయితే దొరికింది. రాదనుకున్నా, వచ్చింది. మేత మొత్తం ఎర మొత్తం తినేసినా కూడా ఆ చిన్న చిన్న కాళ్ళు ఉన్నాయి కదా ముక్కలు, ఆడి తింటాకు వచ్చింది. ఎలాగైనా ఆడపీత దొరికింది. దీంట్లో గుడ్లు ఉంటుంది అనుకుంటున్నాను, గుడ్లు లేకపోతే చేసేది ఏం లేదు, కండవారికి తినటమే. ఇంకో ఎర్ర పట్టుకొచ్చి ఇప్పుడు పెడదామని. ఏది ఎర్ర పడేసాను. ఆ ఎర్ర పెడితే ఇంకో ఎర్ర అయితే పట్టుకొచ్చాను. ఈ ఎర్ర పెట్టినాక పెడితే ఇంకా చాలా పీతలు వస్తాయి. ఇప్పుడైతే సాయంత్రం టైం ఎంత అవుతుంది? 5:40 అయింది ఇప్పుడు. ఇప్పుడే ఎర్రలు పీతలు బాగా వస్తాయి. ఇప్పుడు అంటే నీళ్ళు కొంచెం పోటు వచ్చింది ఇప్పుడు రేవులోకి. అంటే రేవు సముద్రం కాడ పోటు పాటు అంటారు కదా, పోటప్పుడు అయితేనేమో వాగలు ఎక్కువ వస్తాయి. పోటప్పుడు అయితేనేమో రేవు ముందుకు వచ్చింది, పోటప్పుడు అయితేనేమో రేవు వెనక్కి వెళ్ళిపోయింది. అంటే రేవులో సముద్రం నీళ్ళు వెనక్కి వెళ్ళిపోతాయి. ఆ టైంలో పోటు వచ్చేటప్పుడు ఎక్కువ పడతాయి. ఇప్పుడైతే నీళ్ళు బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే చేపలు పట్టాలి, పీతలు ఎక్కువ. పొద్దున రెండు పట్టాం, ఇది ఒకటి మూడు, ఇంకా పడితే నాలుగు ఐదు అవుతాయి. నేను పీతల వీడియోలో ఎందుకు పెడుతున్నానంటే, పీతల వీడియోలో మొన్న పెడితే దాని కింద ఇంకా వీడియో పెడతా అని చెప్పాను, ఇంకా పెట్టలేదు. అందుకే వాళ్ళ కోసం పెడుతున్నాను. లాస్ట్ సారి అయితే పీత ఒక చేప పడింది. ఇక ఇంటికి ఎత్తుకెళ్ళినాక ఇవన్నీ కలిపి కూర వండాలి. పొద్దున్న మధ్యాహ్నం పడింది కానీ వండలేదు. అంటే పొద్దున్న కూర వండేసాం కాబట్టి సాయంత్రం కూర వండాలి. అన్నీ కలిపి వండితే మంచిదని చెప్పి అట్టి పెట్టాం.